Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అరవింద అయితే ఇంట్లో అటు ఇటు తిరుగుతూ అసలు ఈయన ఎక్కడికి వెళ్ళినట్టు, కనీసం ఫోన్ కూడా రింగ్ అవటం లేదు, స్విచ్ ఆఫ్లో ఉంది. అసలు ఈయన పనిలో పడి ఇల్లుని భార్యని కూడా మర్చిపోతున్నారు అని చెప్పి ఇక అరవింద అయితే తన మనసులో అనుకుంటూ కంగారుగా అటు ఇటు తిరుగుతుంది. ఇంత ఇంతలో కుచల అలాగే నారాయణ అరవింద్ దగ్గరికి వచ్చి, అమ్మా అరవిందా, ఇంకా నిద్రపోలేదా, ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి నారాయణ అడగడంతో ఇంతలో కుచల ఇంకేం ఆలోచిస్తుంది అరవింద, అల్లుడు గారి కోసమేగా, అల్లుడు గారు వస్తారులేమ్మా, నువ్వు ఉత్త మనిషివి కూడా కాదు, వెళ్ళి నిద్రపో అని చెప్పడంతో ఇంతలో హడావుడిగా నడుచుకుంటూ మురళి అయితే వస్తుంటాడు. మురళిని చూసిన కుచల అయితే అదిగో అల్లుడు గారు వచ్చేస్తున్నారు, ఇప్పటికైనా వెళ్ళి రెస్ట్ తీసుకో అరవిందా అని అంటుంటే ఇక అరవింద్ అయితే మురళిని చూసి, ఏవండి ఏంటి అంత హడావుడిగా వస్తున్నారు, పైగా ఏదో టెన్షన్లో కనిపిస్తున్నారు, అయినా ఏంటండి మీరు అలా నన్ను నడి రోడ్డు మీద వదిలేసి ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయారు అని అంటుంటే ఇక మురళి అయితే ఏమీ మాట్లాడకుండా అలాగే టెన్షన్గా భయంగా అరవింద వైపు చూస్తాడు. ఇంతలో దివ్య మురళిని చూసి బావా అని చాలా ఆప్యాయంగా మురళి దగ్గరికి వెళ్ళబోతూ ఇంట్లో అందరినీ చూసి అక్కడే ఆగిపోతుంది. అమ్మో బావేంటి ఇప్పుడు వచ్చాడు, ఇప్పుడు బావని ఆ విక్కి చూస్తే అస్సలు ఊరుకోడు, బావ పోయి పోయి పులి బోన్లో తల పెట్టినట్టు ఇక్కడికి వచ్చాడు అని చెప్పి దివ్య కంగారు పడుతూ ఉంటుంది. ఇక మురళి అయితే అది రానమ్మా, నేను క్లయింట్ని కలవడానికి వెళ్ళాను కదా, అది నేను విక్కీ అని చెప్పి తడబడుతూ ఉంటే ఇంతలో విక్కీ అలాగే పద్మావతి అను ఆర్య కూడా అక్కడికైతే వస్తారు. ఇక బామ్మగారు కూడా వస్తారు. బామ్మగారైతే మురళిని చూసి, అల్లుడు గారు ఏంటిది అసలు ఇంట్లో ఇంత పెద్ద ఫంక్షన్ పెట్టుకుంటే కనీసం ఆ ఫంక్షన్లో కూడా లేకుండా ఎప్పుడు పని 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 అంటూ ఉంటారు, అయినా మీరిక ఇవన్నీ తగ్గించుకోవాలి. మా అరవింద ఉత్త మనిషి కూడా కాదు, అలాగే డెలివరీ టైం కూడా దగ్గర పడింది, నువ్వు తన దగ్గరే ఉండాలి అని చెప్పి ఇక ఆవిడ మాట్లాడుతూ ఉంటే సరే నానమ్మగారు అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక మురళి లోపలికి వెళ్తూ ఉంటే విక్కీ ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడగడంతో ఇక పక్కనే ఉన్న అరవింద అయితే, విక్కీ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, బావతో ఇలాగైనా మాట్లాడేది అని అంటుంటే, అక్క నీకేం తెలీదు ఆగక్క, రేయ్ ఇంట్లో నుంచి బయటికి వెళ్తావా లేదా, వెళ్ళు అని చెప్పి విక్కీ అంటూ ఉంటే విక్కీ మాటలకి మురళి కాస్త కంగారు పడతాడు. ఇక అరవింద్ అయితే, విక్కీ తను నా భర్త, నీకు బావ, అది మర్చిపోయి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు. అయినా ఆయన ఏదో తప్పు చేసినట్టు అలా మాట్లాడుతున్నావేంటి అని అంటుంటే, అవునక్క అవును, వీడు తప్పే చేశాడు, వీడు నువ్వనుకున్నంత మంచివాడైతే కాదు, ఇట్లాంటి వాడు ఈ కుటుంబంలో ఉండడానికి వీల్లేదు అని అంటుంటే, విక్కీ నాకు కోపం తెప్పించకు, మీ బావని ఇంకొక్క మాటన్నా సరే ఊరుకునేది లేదు అని అంటుంటే, అక్క నేనెందుకు నేనెందుకు అనవసరంగా తన మీద నిందలు వేస్తాను, నన్ను కిడ్నాప్ చేసి నన్ను చంపడానికి ప్రయత్నించాడు, ఈ ఆస్తి కోసం వీడు ఎంతటికైనా తెగిస్తాడు, చివరికి చివరికి నీ ప్రాణాలు తీయటానికి కూడా వీడు వెనకాడడు అని అంటుంటే ఇక అరవిందకి చాలా కోపం వచ్చి విక్కీ చంప పగల కొడుతుంది. విక్కీ ఇంకొక్క మాట ఇంకొక్క మాట మీ బావ గురించి తప్పుగా మాట్లాడినా ఊరుకునేది లేదు. మీ బావ ఎట్లాంటి వాడో నాకు తెలుసు. నేను ఇలా ఉన్నా సరే నన్ను చేసుకుంటానని నా దగ్గరికి వచ్చాడు, నాకు ఒక జీవితాన్నిచ్చాడు. పెళ్ళైన దగ్గర నుంచి మీ బావని చూస్తూనే ఉన్నా, ఏ రోజు కూడా మీ బావ నన్ను ఏ విషయంలో ఇబ్బంది పెట్టలేదు. నువ్వు అనవసరంగా మీ బావ మీద నిందలు వేసి ఇలా మాట్లాడడం నాకు ఏమాత్రం కూడా నచ్చలేదు. అయినా ఇంత నిందలు వేస్తున్నావు, అసలు అసలు నీ దగ్గర సాక్ష్యం ఉందా అని అడగడంతో, ఉంది ఉంది వదిన, దానికి సాక్ష్యం నేనే అని చెప్పి ఇక పద్మావతి ముందుకు వస్తుంది. పద్మావతిని చూసిన అరవింద్ అయితే ఆశ్చర్యంగా, పద్మావతి ఏం మాట్లాడుతున్నావు, నువ్వు కూడా నువ్వు కూడా ఆయన మీద నిందలు వేస్తున్నావా అని అంటుంటే, అవును వదినా అవును, ఇన్ని రోజులు కూడా మీతో నేను ఒక నిజాన్ని దాచిపెట్టాను. ఇప్పటికైనా ఆ నిజాన్ని బయట పెట్టకపోతే ఇంకా ఇంకా మీ అందరినీ మోసం చేసిన దాన్ని అవుతాను. ఈ నీచుడు ఎవరో తెలియకుండా మా ఇంట్లో అద్దెకు దిగాడు. తనకి ముందు వెనక ఎవ్వరూ లేరని చెప్పి మా ఇంట్లో వాళ్ళందరినీ నమ్మించి తనకి పెళ్లి కాలేదని నాతో నిశ్చితార్థాన్ని జరుపుకున్నాడు. అప్పుడే అప్పుడే తెలిసింది మీ ఇంట్లో పూజ రోజే వీడు మీ భర్తని అర్థమయ్యింది. అప్పుడే వీడి గురించి నిలదీశాను. కానీ నువ్వంటే ఇష్టం, నువ్వు లేకపోతే బ్రతకలేనని చెప్పి నాతో మాయ మాటలు చెప్పి నన్ను బెదిరించి మా ఇంట్లో వాళ్ళని ఒప్పించి బలవంతంగా నన్ను పెళ్లి చేసుకోవాలని చూశారు. సమయానికి సమయానికి విక్రమాదిత్య గారు వచ్చి నన్ను కాపాడారు. తర్వాత మా ఇంట్లో వాళ్ళని నన్ను బెదిరించి తనని పెళ్లి చేసుకోపోతే మా అక్క అను పెళ్ళి ఆపుతానని బెదిరించారు. ఇక తప్పక తల వంచాను. కానీ చావనైనా చస్తాను కానీ వీణ్ణి పెళ్లి చేసుకోనని నా మనసులో గట్టి నిర్ణయం తీసుకున్నాను. అది తెలియక ఆయన నన్ను అపార్థం చేసుకుని బలవంతంగా గుడికి తీసుకెళ్లి నన్ను ఈయన పెళ్లి చేసుకున్నారు. తరువాత అపోహలన్నీ పోయి మేము దగ్గరవ్వడంతో తట్టుకోలేక ఈ ఆస్తి కోసం మిమ్మల్ని చంపటానికి మా నుంచి మిమ్మల్ని దూరంగా తీసుకెళ్ళి మాకు నరకయాతన చూపించారు. ఇటువంటి నీచుడు, ఇట్లాంటి దుర్మార్గుడు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక పద్మావతి కూడా మాట్లాడుతుంటే పద్మావతి మాటలకి అను అలాగే ఆర్య కూడా ముందడుగు వేసి, అవునక్క అవును, ఈ నిజాన్ని నీతో చెప్తే ఎక్కడ నువ్వు బాధపడతావో, ఎక్కడ ఎక్కడ నువ్వు మళ్ళీ మాకు దూరం అవుతావో అని భయపడి ఇన్ని రోజులు ఈ నిజాన్ని మాలోనే దాచిపెట్టుకున్నాం. వీణ్ణి వీణ్ణి వదిలిపెట్టద్దు అని చెప్పి ఇక అను ఆర్య కూడా చెప్పడంతో ఇక విక్కీ అయితే, విన్నావుగాక్క విన్నావుగా ఈ నీచుడి నిజస్వరూపం. ఇప్పటికైనా ఈ నీచుణ్ణి ఈ ఇంట్లో అడుగు పెట్టకుండా చూడాలి. వీణ్ణి ఇంట్లో ఉంచితే నిన్ను నీ కడుపులో బిడ్డని ఏదైనా చెయ్యొచ్చు. నడవరా నడువు అని చెప్పి ఇక విక్కీ అయితే మురళి చంప పగల కొడతాడు. ఇక విక్కీ చేతుల్ని వదిలించుకొని మురళి, రానమ్మ వీళ్ళందరూ కలిసి నిన్ను నన్ను విడతీయడం కోసం చాలా పెద్ద ప్లాన్ చేశారు. చూసావా రానమ్మ ఎలా మాట్లాడుతున్నారో? అసలు అన్ని తప్పులు చేసుంటే ఆ రోజే వీళ్ళు నిజాన్ని బయట పెట్టి ఉండొచ్చు. కానీ అదేమీ జరగనట్టు ఇప్పుడు ఇప్పుడు అందరి ముందు నన్ను దోషిని చేసి మీ అందరి ముందు నుంచోపెట్టారు. ఇక ఈ పద్మావతి నిజంగా నేను తప్పు చేసుంటే ఈ పద్మావతి ఆ రోజే నిజాన్ని బయట పెట్టచ్చు కదా. విక్కీ తన మెడలో బలవంతంగా తాళి కట్టిన రోజైనా సరే ఆ విషయాన్ని విక్కీకి చెప్పుండొచ్చు కదా. కానీ ఎందుకు చెప్పలేదు? తిను ఎన్నో రోజుల నుంచి నేనంటే ఇష్టమని, నన్ను పెళ్లి చేసుకోమని నా వెంట తిరిగి నన్ను చాలా టార్చర్ చేసింది. అది కుదరలేదని మన విక్కీని పెళ్లి చేసుకుంది. ఇదంతా పద్మావతి ప్లాన్. అసలు నువ్వు వాడదానివేనా? నిజంగా నీ మీద ఇంట్లో అందరూ కూడా ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. కానీ నువ్వు ఇంత నీచంగా ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదు అనుకోలేదు విక్కీ. నువ్వు అనవసరంగా నీ భార్య మాటలు విని నన్ను మీ అక్కని వేరు చేయాలనుకుంటున్నావు. ఒక్కసారి ఆలోచించు, ఈ నీచురాలి గురించి ఆలోచించు అని చెప్పి కావాలని మక్కి మళ్ళీ విక్కీ మనసులో పద్మావతి మీద అనుమానం వచ్చేలాగా మాట్లాడుతూ ఉంటాడు. చెయ్యి ఆపరా, ఆపు, ఇంతవరకు చేసింది చాలు. ఎవరో చెప్తే నేను కూడా నమ్మేవాణ్ణి కాదేమో. నీ నోటితో నువ్వే చెప్పావు, నన్ను కిడ్నాప్ చేసి నన్ను పైకి పంపించేసి పద్మావతితో ఈ ఆస్తిని తీసుకుని దూరంగా వెళ్ళిపోతానన్నావు. అసలు నీలాంటి వాణ్ణి ఇక నమ్మేదే లేదు, నడవరా నడు అని చెప్పి ఇక విక్కీ అయితే మురళి చొక్కా పట్టుకుని బరబరా ఈడ్చుకుని బయటకైతే తీసుకెళ్తాడు. ఇక మురళి అయితే, రానమ్మ ఒక్కసారి నేను చెప్పేది విను రానమ్మ, వీళ్ళందరూ కలిసి కావాలని నిన్ను నన్ను విడతీస్తున్నారు రానమ్మ, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను రానమ్మ అని చెప్పి ఇక మురళి అయితే అరవిందకి మాయమాటలు చెప్తుంటాడు. కానీ అరవింద తల పట్టుకుని అక్కడికక్కడే కుప్ప కూలిపోయినట్టు కుర్చీలో కూర్చుండిపోతుంది. ఇక మురళిని బయటికి గెంటేసి విక్కీ మొహం మీద తలుపులు వేసి అరవింద దగ్గరికి వస్తాడు. అక్క, ఇదంతా నీకు బాధగానే ఉంటుంది, నీ మనసు చాలా బాధపడుతుందని నాకు తెలుసు. కానీ ఇటువంటి నీచుడు ఈ ఇంట్లో ఉంటే నీకు అలాగే నీ కడుపులో ఉన్న మా అమ్మకి ఏదైనా జరగచ్చు. అందుకే అందుకే నేను ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నాను. నేనుండగా నీకేమీ కాదు అని చెప్పి ఇక విక్కీ చెప్తుంటే అలాగే ఆర్య కూడా, అవునక్క అవును, మేమందరం ఉండగా నీకు అలాగే నీ కడుపులో బిడ్డకి ఏమీ కాదు అని చెప్పి ఇంకా అందరూ కలిసి అరవిందతో మాట్లాడుతుంటే ఉన్నట్టుండి అరవింద స్పృహ తప్పి పడిపోతుంది. ఇక అరవిందని చూసిన దివ్య ఒక రకంగా నవ్వుతూ, నాకు తెలుసు ఇక్కడ ఇంతమంది బావ గురించి ఎన్ని చెప్పినా సరే నువ్వు మాత్రం ఏమీ నమ్మవని బావ చెప్పారు. అలాగే ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను, నాకు తెలుసు నీ గురించి, బావ మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడతాడని నాకు తెలుసు అని చెప్పి దివ్య తన మనసులో అనుకుంటూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అరవింద కళ్ళు తిరిగి పడిపోవడంతో ఒక్కసారిగా పద్మావతి, వదినా వదినా ఒక్కసారి కళ్ళు తెరవండి వదినా, ఏమైంది వదినా అని చెప్పి పద్మావతి అయితే అరవిందని లేపడానికి ప్రయత్నిస్తుంది. ఇంతలో అను వెంటనే బాటిల్తో వాటర్ని తీసుకొస్తుంది. ఇక నీళ్ళని అరవింద మొహం మీద కొట్టడంతో అరవింద కళ్ళు తెరిచి అందరినీ చూస్తుంది. ఇక విక్కీ అయితే, అక్క ఏమైందక్క, ఏం జరిగింది, నువ్వు నువ్వు మాట్లాడకపోతే నాకు భయం వేస్తుంది, చెప్పక్క అని చెప్పి అరవిందని అడగడంతో ఇక అరవింద విక్కీ మోహాన్ని పట్టుకొని, విక్కీ నాకేం కాలేదు, నువ్వేం టెన్షన్ పడకు, నేను బాగానే ఉన్నాను, నేను నేను ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను అని చెప్పి ఇక అరవింద లేచి నిదానంగా తన గదిలోకైతే వెళ్ళిపోయి డోర్ అయితే వేస్తుంది. అరవింద అలా చెయ్యడంతో విక్కీ కాస్త కంగారు పడతాడు. ఇంకా పద్మావతి అయితే, సారు ఇన్నాళ్ళకి ఇన్నాళ్ళకి ధైర్యం చేసి వదినకి నిజం చెప్పారు. వదిన ఇప్పుడు బాధపడిన తరువాత అర్థం చేసుకుంటారు. ఖచ్చితంగా ఆ నీచుణ్ణి వదిన ఎట్టి పరిస్థితుల్లో క్షమించరు అని చెప్పి ఇక పద్మావతి అయితే విక్కీకి ధైర్యం చెప్తుంది. ఇక ఇక్కడ చూస్తే మురళి, నన్నే నన్నే ఇంటి నుంచి బయటికి గెంటేస్తారా? చెప్తా, మీ అందరి పని చెప్తా. ముఖ్యంగా పద్మావతి, నువ్వు నా క్యారెక్టర్ మీద దెబ్బ కొట్టావు, కానీ నేను నీ జీవితం మీద దెబ్బ కొడతాను. ఆ విక్కీ గడి అండ చూసుకుని విర్రి విగిపోతున్నావు కదా, నిన్ను నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడని తెగ రెచ్చిపోతున్నావు కదా, చెప్తా, అంతా చూస్తా. ఆ విక్కీ గడే నిన్ను చీతరించుకొని నిర్దాక్షిణ్యంగా మెడ పట్టుకొని బయటికి గెంటేలా చేస్తాను, నిన్ను నా కాళ్ళ దగ్గరికి తెచ్చుకుంటాను అని చెప్పి ఇక మురళి తన మనసులో అనుకుంటూ ఆ ఇంటిని అలాగే చూస్తూ అక్కడి నుంచి మురళి వెళ్ళిపోతుంటాడు. ఇక ఇంటి నుంచి బయటికి అడుగుపెట్టిన మురళి విక్రమాదిత్య కుటుంబం మీద ఎలా పగ తీర్చుకుంటాడు, ఇంకా పద్మావతి విక్కీలని ఎలా విడతీస్తాడు? ఇక్కడ చూస్తే అరవింద నిజంగానే మురళి తప్పు చేశాడన్న నిజాన్ని నమ్ముతుందా? అసలు ఏం జరుగుతుంది అనేది రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో